మైసూర్ బోండా టిఫిన్ లేక ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి చెప్పండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం టిఫిన్ బయట తీసుకురమ్మన్నా మైసూర్ బోండా కంపల్సరీ ఉంటుంది. సో మా చిన్న పాపకైతే చాలా ఇష్టము విత్ పల్లీ చట్నీ అనమాట. హాయ్ అండి, నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఇందుకోసం వచ్చేసి ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి సాల్ట్ తీసుకున్నాను, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా బ్లెండ్ చేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా వేసాను. బేకింగ్ సోడా వేసిన తర్వాత కూడా బాగా బ్లెండ్ చేసుకున్నాను. సేమ్ ఈ మైసూర్ బోండా బాగా పొంగి బయట దొరికే బండి మీద దొరికే మైసూర్ బోండాలాగా రావాలంటే అంత ఈ సీక్రెట్ మొత్తం ఇందులోనే ఉందండి. పులిసిన పెరుగైనా తీసుకోవచ్చు. మనకు పులిసిన పెరుగు లేనప్పుడు లైట్గా నిమ్మకాయ రసం కలుపుకోవచ్చు అండి. సో నేనైతే ఏం లేదు, కొద్దిగా పులిసిన పెరుగైనా దగ్గర ఉన్నది ఇలా బ్లెండ్ చేసుకున్నాను. ఇది మొత్తం వచ్చేసి దీని సీక్రెట్ మొత్తం మనం బ్లెండ్ చేసుకోవడంలోనే ఉంటుంది మైసూర్ బోండా వచ్చేసి. ఇలా కప్పుకున్న తర్వాత కలుపుకున్నాక సేమ్ ఒక కప్పు పెరుగు తీసుకున్నాను కదా, అదే కప్పుతో వచ్చేసి వన్ కప్పు మైదా, వన్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. సేమ్ టూ కప్స్ మైదాతో అయినా చేసుకోవచ్చు, బట్ కానీ మాకు ఎక్కువ పిల్లలు ఉన్నారు కదండి ఇంట్లో, హెల్త్కి అంత మంచిది కాదు మైదా అనేసి గోధుమ పిండి మిక్స్ చేసుకున్నాను. ఇది సీక్రెట్ మొత్తం ఇందులోనే ఉంటుందండి. ఒక టెన్ మినిట్స్ వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పిండి. అప్పట్లోగా పల్లి చట్నీ అనేది రెడీ చేసుకున్నాను. ఇందులోకి పల్లీ చట్నీ రెడీ అయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత బోండాలు ఇలా వేస్తున్నాండి. నేను వీడియోలో చూపించిన విధంగా బోండాలు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తాయండి. నా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఇంట్లో, కానీ పర్లేదండి, బాగానే వచ్చాయి. నాకైతే టేస్ట్ అయితే అదిరిపోయింది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. దోశ విత్ బోండా అనమాట ఈరోజు మా ఇంట్లో పల్లీ చట్నీ. పల్లీ చట్నీతో టిఫిన్ అయితే బాగా ఎంజాయ్ చేశారు ఈరోజు మా ఇంట్లో. సో ఇలా చూడండి, ఫస్ట్ టైం వేసినా కానీ బాగానే వచ్చాయి నాకు. సో బాగా రాకపోతే స్కిప్ చేయండి. ఇదిగోండి ఇలా వచ్చాయి. ఇలా రెడ్గా దోరగా కాగాలి. బాగా దోరగా ఫ్రై అయిన తర్వాతనే, నాకు దగ్గర టిష్యూ పేపర్ లేదు, పేపర్లు వేసేసుకొని వెమ్మటే తీసేసుకున్నాను. సో మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. సేమ్ ఇలా నేను చూపించిన విధంగా ఇలా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇదేనండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో మా పాప అయితే మా వాళ్ళు టిఫిన్ బాగా ఎంజాయ్ చేశారు. మా చిన్న పాపకు చాలా ఇష్టం అండి బొండాలంటే. సో టూ తినేసింది, మళ్ళీ పెట్టు మమ్మీ అంటే మళ్ళీ పెట్టాను, తింటున్నారు. ఇంకా మా పెద్ద పాప కానీ వచ్చింది. పెద్ద పాప చిన్న పాప ఇద్దరు తిన్నారు. పెద్ద పాపకు కూడా చాలా ఇష్టం అండి మైసూర్ బోండా. నేను మైసూర్ బోండా కొద్దిగా సగంలోకి ఆఫ్ చేసి చూపిమంటున్నాను వీడియో కోసము, ఎలా బాగా కాగిపోయిందో లేదో, అదే ఉడికిందో లేదో అనేసి. బాయిల్ అయితేనే కదండి మైసూర్ బోండా బాగుండేది. కొన్ని పచ్చిగా ఉంటాయి బయట తెచ్చుకున్నా కానీ. చూడండి పర్ఫెక్ట్గా అయితే బాగా ఫ్రై అయింది ఆయిల్ అయితే కానీ. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి ఈ టిఫిన్ని. ఈరోజు దోశ మైసూర్ బోండా విత్ పల్లీ చట్నీ అనమాట. ఓకేనండి, thanks for watching this video.